నువ్వు ఒక్కడు మారితే సమాజం ఎలా మారుతుందని ఆలోచిస్తున్నావా? నేనంటున్నా నువ్వు ఒక్కడు మారితే సమాజం మొత్తం మారుతుందని నేనంటున్నా. మరి నువ్వు ఒక్కడు మారకపోతే సమాజం మొత్తము మారదని నేనంటున్నా. మరి నువ్వు ఒక్కడు మారితే సమాజం ఎలా మారదని నువ్వు అనుకుంటున్నావో నాకు చెప్పు. నువ్వు ఒక్కడు మారితే సమాజం ఎలా మారుతుందో నేను చెప్తా, నువ్వు విను. ఇప్పుడు ఈ వీడియోను నువ్వు ఒక్కడే చూస్తున్నావు, నీతో పాటు వేల మంది లక్షల మంది ఈ వీడియో చూస్తున్నారు. మరి నేను చెప్పే విషయాన్ని ఆ వేల మంది లక్షల మంది వింటే సమాజం ఎందుకు మారదు చెప్పు? ఆ వేల లక్షల మంది నేను చెప్పే విషయాన్ని విని నీతి నిజాయితీ న్యాయంగా మారితే సమాజం ఎందుకు మారదు చెప్పు? నేను నీకే అడుగుతున్నా, నువ్వు నాకు సమాధానం చెప్పాలి. నాకు మెసేజ్ పెట్టు, కామెంట్ పెట్టు, నేను నీకు రిప్లై ఇస్తాను. సమాజం ఎలా మారదని నువ్వు అనుకుంటున్నావో నాకు చెప్పు. కానీ సమాజాన్ని ఎలా మార్చాలో నేను చెప్తా, నువ్వు విను. నువ్వు నీతి నిజాయితీ న్యాయంగా ఉండి నీ చుట్టుపక్కల నీ ఫ్యామిలీ, నీతో పాటు ఉండే నీ ఫ్రెండ్స్, నీ రిలేటివ్స్ని నీలాగే నీతి నిజాయితీ న్యాయంగా మార్చితే సమాజం ఎందుకు మారదు? నేనంటున్నా నువ్వు ఇంకెవరు మారరని ఆలోచించకు. నేనంటున్నా ఇంకొక్కరు పక్కోలు కూడా మారును, నేనొక్కడు మారి ఏం లాభం, నేను మారితే సమాజం మారుతుందా అని ఆలోచించకు. నేనంటున్నా నువ్వు మారితే సమాజం మారుతుందని నేను గట్టిగా బల్ల గుద్ది చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని నీ దగ్గరికి పర్సనల్గా వచ్చి ఏం చెప్తలేను కదా. అలాగే నీతో పాటు చూసే ఈ వీడియో ప్రతి ఒక్కరికి నేను పర్సనల్గా వెళ్ళి చెప్తలేను కదా. అలాంటప్పుడు నా వీడియో చూసే వేల లక్షల మంది మారాలని ఆలోచిస్తే ఎందుకు మారరు? నేనంటున్నా నీ బతుకుకి ఏమైనా అర్థం ఉందంటే అది నువ్వు నీతి నిజాయితీ న్యాయంగా బతుకుతేనే నీ బతుకుకు అర్థం ఉంటుంది. నీ లైఫ్లో నువ్వు ఎన్ని సంపాదించినా, నీ లైఫ్లో నువ్వు ఏ గోల్ సాధించినా, నీ లైఫ్లో నువ్వు ఇంకేమి సంపాదించినా అది ఏవి నీతో ఉండదు. నువ్వు ఎలా బతుకుతున్నావనేదే ఈ సమాజానికి కానీ నీ బతుకుకు ఒక అర్థం కానీ ఉంటుంది. నేను ఊరికే నీతి నిజాయితీ న్యాయంగా అని ఎందుకు అంటున్నానని మీరు ఆలోచిస్తున్నారా? అసలు నీతి నిజాయితీ న్యాయానికి ఎన్నెన్ని అర్థాలు ఉన్నాయో మీరు నాకు చెప్పండి. అసలు ఒక్క నీతికి ఎన్ని అర్థాలున్నాయి, ఒక నిజాయితీకి ఎన్ని అర్థాలున్నాయి, ఒక న్యాయానికి ఎన్ని అర్థాలున్నాయి? ఈ మూడు పదాలతోనే మన జీవితం, మన సమాజం, మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ మూడు పదాలతోనే మన బతుకుకి అర్థం ఉంది.
ఈ మూడు పదాలతోనే సమాజానికి ఒక అర్థం ఉంది. ఈ మూడు పదాలతోనే సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా, మనశ్శాంతిగా, స్వేచ్ఛగా, హాయిగా బతుకుతారు. మరి నువ్వు సమాజం ఎందుకు మారదని ఆలోచిస్తున్నావు? ఇంకా ఎన్ని రోజుల వరకు ఆలోచిస్తావు నువ్వు సమాజం మారదని? నేనంటున్నా నీతోనే సమాజం మారుతుందని. ఇలా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ అనుకుంటే సమాజం ఎందుకు మారదు? ఇప్పుడు ఈ వీడియోను వేల మంది చూస్తున్నారు. ఇంతవరకు ఈ పోరాటం ఎవ్వరు మొదలు పెట్టలేదు. సమాజం పోరాటం అనేది ఎవరు మొదలు పెట్టలేదు. సామాజిక పోరాటం అనేది నేను మొదలు పెడుతున్నా. నేను ఇంత కష్టపడి పోరాటం చేస్తున్నప్పుడు నువ్వు కూర్చున్న దగ్గర నుంచి ఈ విషయాన్ని అందరికీ చేర్చలేవా? ఈ విషయాన్ని ఎంతమంది తెలుసుకుంటే అంత త్వరగా సమాజం మారుతుంది. నువ్వు బయటికి వచ్చి కష్టపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు సమాజం మారడానికి. నువ్వు ఉన్న దగ్గర నుంచి సమాజం మారడానికి నువ్వు ఏదైనా చేసేది ఉందంటే అది ఈ వీడియో వేరే వాళ్ళకి చేర్చేటట్టు చేయడమే. ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు మారాలని. సామాజిక బాధ్యత గురించి ఆలోచిస్తారు, సమాజం గురించి ఆలోచిస్తారు, భవిష్యత్ గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు.
ఒక కమెంట్ ఏమైనా చేస్తున్నారా? ఏ నేనేమైనా అనవసరమైన కంటెంట్ తీస్తున్నానా? లేకపోతే నేను అనవసరంగా పోరాటం చేస్తున్నానా? అసలు నేను పోరాటం ఎవరి కోసం చేస్తున్నా? అసలు నేను పోరాటం ఎందుకు చేస్తున్నా ఆలోచించాలి కదా.
ఏ ఎందుకు ఈ యూట్యూబ్లో వీడియో తీయడానికి వచ్చిందయ్యా వయ్యారి అనుకుంటున్నారా? అలా మీరు అస్సలు అనుకోకండి. నేను సమాజంలో పోరాటం చేసే ఈడ కూర్చొనే మాట్లాడుతున్నా. మీరు ఇప్పటికైనా ఆలోచించండి, మారండి. నేను మీకోసమే పోరాటం చేస్తున్నా, మన సమాజం కోసం పోరాటం చేస్తున్నా, మన భవిష్యత్ కోసం, మన తరతరాల భవిష్యత్ కోసం పోరాటం చేస్తున్నా. నువ్వు అలా అస్సలు ఆలోచించి అక్కడితో ఆగిపోకు. నేను ఇక్కడ ఎదుగుతున్నానని అసలే ఆలోచించకు. మన గెలుపు కోసం, మన భవిష్యత్ కోసం నేను పోరాటం చేస్తున్నా. ఎందుకు?